సుందరకాండ రామాయణంలో హనుమంతుని సాహస కృత్యాలను వివరించే భాగం. హనుమంతుడు సముద్రం దాటడానికి ముందుగా హనుమంతుడు సముద్ర దేవత సముద్రుడిని ప్రార్థిస్తాడు. సముద్రుడు హనుమంతునికి సహాయం చేస్తాడు. మార్గమధ్యలో కొన్ని సింహాలు, పాము వంటి శత్రువులను ఎదుర్కొని చివరకు లంకకు చేరుతాడు. హనుమంతుడు లంకలో సీతను వెతకడానికి అనేక సైనికులను, దానవులను మరియు రాక్షసులను అధిగమించి అశోకవనంలో సీతను కనుగొంటాడు. సీతదేవి విషాదంలో ఉన్నప్పుడు హనుమంతుడు ఆమెను రాముడి పేరు చెప్పి పరామర్శిస్తాడు. హనుమంతుడు రాముడి తలపాగా, ఉంగరం వంటి గుర్తులను సీతకు చూపించి రాముడు త్వరలో తనను రక్షించడానికి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాడని చెప్పి ఆమెకు ధైర్యం నింపుతాడు. హనుమంతుడు రావణాసురుని రాక్షస సైన్యంతో పోరాడతాడు. అనేక మందిని జయించి చివరకు అశోకవనాన్ని ధ్వంసం చేస్తాడు. రావణుడి రాకును చైతన్య ప్రదాత అవ్వడానికి ఒక నిప్పు పెట్టి లంకలో అగ్నిప్రమాదం చేస్తాడు. సుందరకాండలో హనుమంతుని ధైర్యం, శక్తి, భక్తి మరియు వివేకం కనిపిస్తుంది.